సహాయం చేస్తే అప్పుడు మన దేశం బానిసత్వంలోకి పోయింది. అవునా కాదా? అవునా కాదా? ఈ రోజు కూడా అటువంటి దేశద్రోహులు, ధర్మద్రోహులు హిందూ దేశాన్ని, హిందూ ధర్మాన్ని అనాకానికి అమ్మేయడానికి మొత్తము దిగజారిపోయి రాజకీయం చేస్తున్నారు. అవునా కాదా? చెప్పాలా వద్దా? అడగాల వద్దా? కడగాల వద్దా? తూర్పార పట్టాలా వద్దా? ఏ దాపరికమా? అందుకనే చర్చిలో కూర్చున్న బిషప్లు క్రైస్తవులు ఎలా ఓట్లేయాలని చెప్తున్నారు, చెప్తున్నారు లేదా? మసీదులో కూర్చుని ముల్లాలు, మౌల్వీలు ఏ పార్టీకి ఓట్లేయాలని చెప్తున్నారో, నేను ఒక హిందూ పీఠాధిపతిగా హిందూ సమాజానికి చెప్తున్నా, మన హిందువులకు మేలు చేసేవాళ్ళు, గౌరవించేటువంటి వాళ్ళు, ఈ హిందూ దేశాన్ని, హిందూ మతాన్ని, హిందూ సమాజాన్ని కాపు కాచి నిలబెట్టేటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకే మీ ఓటు వేయండి. నేను పిలుపునిస్తున్నా. ఏం దాపరికం లేదు, ఏం మొహమాటం లేదు. నువ్వు రామ మందిరానికి అనుకూలమా ఓటేస్తా, కాశీకి అనుకూలమా ఓటేస్తా, మెడలో మంగళసూత్రానికి అనుకూలమా ఓటేస్తా. ఇదే తెలంగాణలో, తెలంగాణ వచ్చిన తరువాత తెలంగాణ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్ పోతే మన ఆడపడుచుల మెడల్లో నుంచి మంగళసూత్రాలు తీసేశారా లేదా? తీసేశారా లేదా? ఆ తీసేసిన పాపం ఇప్పుడు అనుభవిస్తున్నారు లేదా? అనుభవిస్తున్నారు లేదా? ఆ కట్టి కొడుకు చేసిన పాపం ధర్మాన్ని తప్పొద్దని దహించి వేస్తుంది. అది శాపం కాదు. నువ్వు పాపం చేస్తే ధర్మము అనేది దానంతది కాల్చగలు పారేస్తుంది.